ఈ మధ్య కాలంలో నైట్ ఔట్స్, అర్ధరాత్రి స్నాక్స్ తినే ట్రెండ్ ఎక్కువైంది. అది ఏదో గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. ఇలా అర్ధరాత్రి ఆహారాలు తింటే మీ ఆరోగ్యం పూర్తిగా చెడిపోతుంది. జీవక్రియ మీద ప్రభావం చూపిస్తుంది. రాత్రిపూట స్నాక్స్ మీ ఆరోగ్యాన్ని గణనీయంగా ప్రభావితం చేస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ ఉన్నవారు ఇలా తినకూడదు. చాలామంది చిప్స్, ఐస్ క్రీంలు లేదా ఇన్స్టెంట్ న్యూడిల్స్ వంటి చిరుతిళ్లను అర్ధరాత్రి తినడానికి ఇష్టపడతారు. అయితే ఇది ఆరోగ్యకరమైన అలవాటు కాదు. బరువు తగ్గాలనుకునే వారికి అర్ధరాత్రి అల్పాహారం హానికరం అంటున్నారు నిపుణులు. కొంతమంది రాత్రి భోజనం తర్వాత పడుకునే ముందు స్నాక్స్ తినడానికి వివిధ కారణాలు ఉంటాయి. ఆకలి, నీరసం, ఒత్తిడి కారణం అయి ఉండొచ్చు. అయితే రాత్రిపూట మీరు తినే స్నాక్స్ నాణ్యత, పరిమాణం, సమయం మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. మీ జీవక్రియ రేటు తక్కువగా ఉన్నప్పుడు మీరు రాత్రిపూట అల్పాహారం చేసినప్పుడు మీ శరీరం అదనపు శక్తిని ఉపయోగించకపోవచ్చు. క్యాలరీలను కొవ్వుగా నిల్వ అయ్యే అవకాశం ఉంది. అల్పాహారం దాటవేసే వ్యక్తులు రోజు తర్వాత ఆకలిగా భావిస్తారని అధ్యయనాలు చెబుతున్నాయి. దీంతో ప్రాసెస్ చేయబడిన ఆహారాలు గట్టి ఆహారాన్ని తినడంతో సంబంధం కలిగి ఉంటుందని అధ్యయనాలు చూపిస్తున్నాయి. అల్పాహారం తినడం వల్ల ఆకలి బాధలను నివారించవచ్చు, కోరికలను తగ్గించుకోవచ్చు, మరింత పోషకమైన ఆహారాన్ని ఎంపిక చేసుకోవచ్చు. అయితే మీరు అర్ధరాత్రి తీసుకునే స్నాక్స్ నాణ్యత, పరిమాణం, సమయం మీ ఆరోగ్యం మీద ఎఫెక్ట్ చూపిస్తాయి. ముఖ్యంగా పడుకునే ముందు తేలికపాటి, సమతుల్య ఆహారం రాత్రిపూట ఆకలి బాధలను నివారించడం ద్వారా మంచి నిద్రను ప్రోత్సహిస్తుంది. గింజలు వంటి ట్రిప్టోఫాన్తో కూడిన ఆరోగ్యకరమైన చిరుతిండిని తినడం వల్ల సెరోటోనిన్, మెలటోనిన్ వంటి నిద్రను నియంత్రించే హార్మోన్లు ఉత్పత్తి అవుతాయని అధ్యయనాలు చెబుతున్నాయి. కానీ ఇది ప్రయోజనాల కంటే ఎక్కువ నష్టాలను కలిగి ఉంది. అర్ధరాత్రి అల్పాహారం అజీర్ణం, గుండెల్లో మంట, యాసిడ్ రిఫ్లక్స్ వంటి నిద్రలో తీవ్రమైన కడుపు అసౌకర్యాన్ని కలిగిస్తుంది. వేయించిన, చీజీ, కారంగా ఉండే ఆహారాలను రాత్రుళ్ళు నివారించాలి. అవసరమైతే తేలికైన, సులభంగా జీర్ణమయ్యే స్నాక్స్ ఎంచుకోవాలి. కార్బోహైడ్రేట్లు, కొవ్వు, ప్రోటీన్ వంటి మ్యాక్రోన్యూట్రియంట్లను కలిగి ఉన్న సమతుల్య భోజనం రోజులో తినాలి. నిండుగా ఉండే తగినంత ఫైబర్ కలిగి ఉండేలా చూసుకోండి. అసౌకర్యం కలిగించకుండా మీ ఆకలిని తీర్చడంలో సహాయపడే పోషకాలు అధికంగా ఉండే ఆహారాన్ని ఎల్లప్పుడూ తినండి. ఆహారంలో ప్రోటీన్, ఆరోగ్యకరమైన కొవ్వులు, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ల నుంచి. ఇది స్థిరమైన శక్తిని అందించడానికి మీకు పూర్తి అనుభూతిని కలిగిస్తుంది. కడుపు నొప్పికి కారణమయ్యే జిడ్డుగల ఆహారాలు, చక్కెర లేదా కెఫిన్ అధికంగా ఉండే ఆహారాలు, పానీయాలు నిద్రపోవడాన్ని కష్టతరం చేస్తాయి.